యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన గంతం చేయగ నడుము సుట్టినాడు. ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం.
నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు, ఓ మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు, మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. కన్నీళ్ల కంచెలను తెంచేయంగా ఆర్మూరు కదిలింది. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన గంతం చేయగ నడుము సుట్టినాడు, ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు, మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు, పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా.
పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం. నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు. ఓ మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. కన్నీళ్ల కంచెలను తెంచేయంగా ఆర్మూరు కదిలింది. యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే స్కీమ్ ద్వారా వచ్చిన చెక్కులు సుమారు నూట రెండు చెక్కులు రావడం జరిగింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు ఏడు నెలల తర్వాత రావడం జరిగింది. దాన్ని కొందరు అందుబాటులో లేనందువల్ల మా ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. లబ్ధిదారులకు చాలా రోజుల నుంచి వాళ్ళు తిరిగి తిరిగి గవర్నమెంట్ అధికారుల చుట్టూ కళ్ళు ఎదురు చూపులతోని కాళ్ళు అరిగేటట్లు తిరిగారు. కానీ మళ్ళీ చివరికి చెక్కులు వచ్చే టైం లోపల ఈ వారం పది రోజులు కూడా ఆలస్యం. ఎందుకంటే వ్యక్తులు లేనందువల్ల, కొన్ని దూర ప్రాంతాలకు వెళ్ళినందువల్ల అందరికి ఒకేసారి కలిపి పెడదామని అధికారులు మేము నిర్ణయించుకొని ఈరోజు పెట్టడం జరిగింది. ముఖ్యంగా నూట రెండు మంది కళ్యాణ లక్ష్మి యాభై, నందిపేట యాభై మూడు, దొంకేశ్వర్ నలభై తొమ్మిది, నూట రెండు చెక్కులు పంచడం జరిగింది. ముఖ్యంగా లబ్ధిదారులు అందరూ సంతోషంగా వాళ్ళు సంతోషం ప్రకటించారు. ఈరోజు గవర్నమెంట్ స్కీమ్ సక్రమంగా మాకు అందింది. ఎటువంటి ఇంతకుముందు లెక్క ఎమ్మెల్యేల దగ్గర పిఎల్ కమిషన్లు, ఆ కమిషన్లు, ఈ కమిషన్లు, లేకపోతే స్థానిక నాయకుల కమిషన్లు, ఈ వాళ్ళ ఇళ్లకు చెక్కు తీసుకుని లేకుండా ఈరోజు భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు కావచ్చు, నాతో పాటున్న గౌరవనీయ అధికారులు కావచ్చు, హానెస్ట్ అధికారులు కావచ్చు, ముఖ్యంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులు, సర్పంచులు, ఇంకా ముఖ్య ముఖ్య గ్రామీణ నాయకులు అందరూ కూడా ఎవ్వరి దగ్గర కూడా ఒక్క రూపాయి లంచం కాదు, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా ఇళ్ళకి చెక్కు తీసుకుంటూ గౌరవప్రదంగా వారికి అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఇది చెప్పడం ఎందుకు జరుగుతుందంటే, ఈ మధ్యన కొందరు మీడియాలో ఒక మతానికి సంబంధించిన స్కీమ్ అనుకుంటున్నట్లు ఇది మతానికి సంబంధించింది కాదు, ఇది పేదలకు సంబంధించింది. పేదల మీద అప్పులు చేసి పేదలకు పంచుతున్న కళ్యాణలక్ష్మి షాది ముబారక్. ముఖ్యంగా అందరు గమనించుకోవాల్సింది, ఇది డబ్బులు ఎవరియో కావు, రేవంత్ రెడ్డి గారి కావు, రాకేష్ రెడ్డి గారి కావు, ఇవి పేద ప్రజల మీద భవిష్యత్ తరాలని తాకట్టు పెట్టి తీసుకొస్తున్న డబ్బులు. కొందరు ఈ మధ్యన ఏదో మీడియాలో అక్కడ ఇక్కడ అవాకులు చెవాకులు రాయిస్తున్నారు, ఏదో ఎమ్మెల్యే గారికి టైం లేదు. ఎమ్మెల్యే గారి టైం లేదు. ప్రతిరోజు ప్రజాక్షేమలో ప్రజాక్షేత్రంలో ఉంటున్న సి దాని ప్రయారిటీని బట్టి అంగవైకల్యులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, ఇంకా రకరకాల వ్యక్తులు ఉంటారు సమాజంలో, రైతులు ఉంటారు, మోటార్లు కాలిపోతాయి. కాబట్టి ఎవరికి ప్రయారిటీ వాళ్ళు ఇస్తున్నాం. సమయానుకూలంగా కొందరు ఏంటంటే ఊర్లోకి వెళ్ళడం వల్ల చేయలేకపోతున్నాం. మిగతా అన్ని సరైన సమయంలో సరైన సమయంలో డిస్ట్రిబ్యూషన్ చేస్తాం చెక్కులు అన్ని మండలాలల్లో. ఇక రెండోది, ఈరోజు వనమహోత్సవం అనే కార్యక్రమంలో ఈరోజు గత ప్రభుత్వం చేపట్టిన హరితహారం కంటిన్యూషన్గా ఇది వనమహోత్సవం పేరు మార్చారు. అది ఎవరు పెట్టినా ఈ పేరు మార్చినా లాస్ట్కు ప్రయోజనం లేకుండా పోతుంది, పూత వస్తే ఖాతా రాదు. ఇట్లాంటి వల్ల చెట్లు వేస్ట్, డబ్బు వేస్ట్, గవర్నమెంట్ శ్రమ వేస్ట్. దీన్ని బట్టి మా అధికారులకు స్పెషల్గా చెప్పడం జరిగింది, ఇక్కడ ఉన్న మండలం కావచ్చు అధికారులకు, ముఖ్యంగా శాశ్వతంగా వందల సంవత్సరాలు నిలబడే నీడ చెట్లు కావచ్చు, పండ్ల చెట్లు కావచ్చు, లేకపోతే నీడనిచ్చే ఏప చెట్లు, మర్రి చెట్లు, రాగి చెట్లు, ఇట్లాంటి అంటే వందల సంవత్సరాలు ఉపయోగపడి ఇక్కడున్న జనాలకు నీడతో పాటు పళ్ళు పండ్లాలు. రెండోది ఇంకా ముఖ్యంగా ఇక్కడున్న అడవులలో కూడా ఈ మధ్యన కోతుల బెడద ఎక్కువైంది. ప్రతి ఒక్క మనిషి ఇంటికొక్క చెట్టు, ఎట్లయితే మన నరేంద్ర మోడీ గారు మాకా నాంపే ఏక్ పేడ్, తల్లి పేరు మీద ఒక చెట్టు. కానీ ఎవడన్నా ఒకడు తల్లి ద్వారా జన్మనెత్తుతాం కాబట్టి ఆ తల్లిని గౌరవించాలనుకుంటే ఇంతకు మించిన సమయం లేదు. ఇప్పుడే రేపు పెట్టని వాడు ఎవడన్నా ఉంటే పొద్దున్న తల్లి ముఖం చూడుర్రి, తల్లి కాళ్ళు మొక్కున్రి, ఆ కాళ్ళు తల మీద నీళ్లు పోసుకొనిరి, పోయి ఒక ఒక చెంబ నీళ్లు తీసుకుపోయి ఎక్కడో ఒక చోట ఇష్టం ఉన్న చెట్టు పెట్టండి. అప్పుడు ఆ రోజు మీ తల్లిని ఎట్లా సేవ చేస్తారో ఆ చెట్టును అట్లనే సేవ చేయండి. అది భవిష్యత్ తరాలు మీ బిడ్డలను కాపాడుతుంది. మీ తల్లి మిమ్మల్ని ఎట్లా కాపాడిందో ఈ చెట్టు కూడా మీ భవిష్యత్ తరాలను కాపాడుతుంది.